సండే రోజు కూడా నా వీడియో చూడకపోతే రాయలసీమ కుర్రోడి వీడియో ఎలా ఫ్రెండ్స్? మీరైతే పడుకొని ఉంటారు. పొద్దున్నే నేను లేచాను అనమాట. లేవాలి తప్పదు, లేచి పని చెయ్యాలి. భీమవరం నుంచి నేను మీ రాయలసీమ కుర్రోని. నా వీడియో కనబడకపోవచ్చు friends, please like and subscribe. ఇప్పుడు పడవలోకి వెళ్దాము, ఎలా ఉందో చూస్తున్నారు కదా అన్నలు. ఇదే రొయ్యల చెరువు. మరి ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మాత్రం లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా. రోజు ఈ టయానికి లేవాలి డైలీ. చూస్తున్నారు కదా, ఇదే ఆ పడవ. ఆ పడవలో నుంచి అదంతా రొయ్యల చెరువు అంతా తిరగాలి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్ను. చిన్న రిక్వెస్ట్, నా వీడియో నీ దాకా వస్తే, నీ దగ్గరికి నీ ఫోన్లో మీ ఇంటికి వస్తే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. మర్యాద చేయాల కదన్నా ఎదుటోళ్ళకి. మరి నా వీడియోకి మర్యాద చేయరా. వెనకాల చూసారా రొయ్యల చెరువు. డైలీ ఇలాగే లేయాలి ఫ్రెండ్స్, లేవాలి, అది చూడాలి, ఆ చెరువును అనేది చూడాలన్నమాట. హ్యాపీ సండే అందరికీ. సండే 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 అంటే సండేనే, అందరూ ఇంటికాడే ఉంటారు కదా హ్యాపీగా. ప్లీజ్ అన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఒక్కరు కూడా రాలేదు లైవ్లో, ఒక్కరు కూడా వీడియో చూడట్లేదు. Like and subscribe friends. రాయలసీమకి వెళ్ళి చాలా రోజులు అయింది భీమవరం నుంచి. ఎప్పుడు వెళ్తానో ఏమో రాయలసీమకి ఫ్రెండ్స్. Thanks అన్న, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నా. పొద్దుటే లేవాలి, నేను లేచాను. ఇదిగో రొయ్యల చెరువును చూడాలి friends. Please like and subscribe bro. నా వీడియో చూస్తున్నా అన్నా, చూసి వదిలేకే లైక్ కొట్టన్ను. నేను మీ రాయలసీమ కుర్రోణ్ణి.
Thanks అన్నా. ఈరోజు సండే కదన్నా, ఆదివారం కూడా లైక్ కొట్టకపోతే ఎలాగన్నా? ఇలా చికెన్ తింటావు, మటన్ తింటావు, ఇలా హ్యాపీగా ఉంటావు. నా వీడియోకి అయితే లైక్ కొట్టవా? ఆంటీలు అమ్మాయిలు అయితే కొట్టరులే, ఎందుకంటే వాళ్ళు మొగాళ్ళకి వీడియో కొట్టరు. సాటి మొగాడు కొట్టకపోతే ఎలాగన్నా వీడియోకి లైకు? మరి మొగాడి వీడియో మొగాడే లైక్ కొట్టరు, మరి ఏం చేయాలన్నా? మనమైతే ఆంటీలకు అమ్మాయిలకు కొట్టేస్తాం పటా పటా పటా, కానీ వాళ్ళు మనకు కొట్టరు. ఆడవాళ్ళ వీడియో అయితే ఫేమస్ చేసేస్తాం ఫాస్ట్గా, లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసి. వాళ్ళు మాత్రం మనకు కొట్టరు. మన మగవాళ్లే మనకు కొట్టరు, ఇంకా ఆడవాళ్ళ సంగతి ఎందుకులే. చూస్తున్నారు కదా, చెరువు చెరువు రొయ్యల చెరువు. దీని అమ్మ పని, ఈ రొయ్యల చెరువు మీద చేయలేకపోతున్నాను. రోజు లేవాలి పొద్దున్నే. చలి ఏమో గజ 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 వణుకు పెడుతుంది. చూస్తున్నారు కదా, ఆ ఫ్యాన్ కనబడుతుందా ఫ్రెండ్స్? అదిగో ఆ ఫ్యాన్ వల్లే నేను రోజు నైట్ లేవాలి ఫ్రెండ్స్. ఏం చేయాలి చెప్పండి? చలి అనక ఏమనగా అంటే లేవాలి, దాన్ని చూడాలి. ఆ తిరగకపోతే ఆ రొయ్యలు అనేది చచ్చిపోతాయి అనమాట. డైలీ అలాగే లేవాలి. ఏం చేద్దామన్నా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నా. ఆ ఫ్యాన్ కోసమే నేను లేవాల్సి వస్తుంది డైలీ రోజు. చలి మాత్రం యమ బీభత్సంగా ఉంది చలి అయితే. ఆ చలిలో నేను లేవలేక, ఈ చలిలో నేను ఏగలేక, మామూలుగా ఉందా ఫ్రెండ్స్? చలి బీభత్సంగా ఉంది తెలుసా. అసలు బయటికి వెళ్దామంటే అసలు గజ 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 వణుకు పుడుతుంది. ప్లీజ్ అన్న, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్న. చూస్తున్న అన్నలు లైక్, ఒక వీడియో సబ్స్క్రైబ్. రాయలసీమ కుర్రోండి. చూసారా, ఇదంతా ఆ రొయ్యల చెరువు అనేది ఇలా ఉంటుందన్నమాట. గోదావరి జిల్లాకి ఫేమస్. పనిచేసేటోళ్ళు మన ఏం చేస్తావు? ఆంటీలకి అమ్మాయిలకి కాకుండా మాకు కూడా లైక్ కొట్టు. ఇలా సండే కదా, ఎంతమంది అన్నలు తమ్ముళ్ళు లైక్ కొడతారు చూస్తాను. అన్నలు పని చేసుకునేటోళ్ళు ఇంకేం చేద్దాం? సండే లేదు, మండే లేదు, నాకు రెస్టే లేదు. ఏం చేద్దాం ఫ్రెండ్స్? రాయలసీమ నుంచి వచ్చి నరసాపురంలో రెస్ట్ అంటూ ఎవరు ఇవ్వరు కదా.
గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే నాకు ఇవాళ సండే, మండే, ట్యూస్డే పండగ లండగ అన్నీ అంటారు, మాకేముండదు. ఇదిగో ఈ రొయ్యల చెరువుని చూస్తూనే ఉండాలి. ఆ రొయ్యలు చచ్చిపోయిందనుకో పెద్ద పండగ అవుతుంది నాకు, అర్థమైందా? అందరికంటే పెద్ద పండగ అయిపోద్ది. మరి ఇలా ఉంటుంది మరి రొయ్యల చెరువు అంటే. ఏం చేద్దాం, కంటికి రెప్పలా కాపాడుకోవాలి దీన్ని. చిన్న పిల్లల్ని ఎలా కాపాడుకుంటామో అలా కాపాడాలి ఆ రొయ్యల చెరువుల్ని. నా ప్రాణానికి వచ్చి తగిలింది అది. సచ్చిందనుకో వాడు సత్తాడు, చాలా నష్టం, లక్షలు లక్షలు. ఏం చేద్దాం, ఆ లక్షలు నా ప్రాణానికి వచ్చి పడింది. చూడండి అన్న, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అన్న, ప్లీజ్ అన్న. ఎంతమంది చూస్తున్నారో లైవ్లో. ఇదంతా రొయ్యల చెరువే కనబడుతుంది కదా. ఓకే, thank you అన్న లైక్ కొట్టినందుకు. Thanks, thanks, thanks. స్పెషల్గా సండే ఈరోజు చికెన్ తింటారు, మటన్ తింటారు, బిర్యానీ తింటారు, అన్ని తిని నా వీడియోకి లైక్ కొట్టరా అన్న, ఇది అన్యాయం. ఇదంతా రొయ్యల చెరువే. నేనైతే రొయ్యలు తింటాను. మరి రొయ్యల చెరువు ఉంది కదా, మరి రొయ్యలు తినక ఇంకేం చేస్తావు? తినాలి. తిన్నోళ్ళకి తిన్నంత. ఆ ఫ్యాన్ చూస్తున్నారు కదన్నా, అది ఆగిపోయింది, ఈ ఫ్యాన్ తిరుగుతుంది. ఆ ఫ్యాన్లో ఉన్న ప్రాణాలే ఆ రొయ్యల చెరువులకి బతికించేది. కానీ నాకు చాలా బాధగా ఉందన్న ఒక విషయంలో. నా యూట్యూబ్ ఛానల్కి 6000 మంది సబ్స్క్రైబ్ ఉన్నారు, కానీ డబ్బులు ఎలా వస్తాయో అర్థం కావట్లేదు. యూట్యూబ్ నుంచి వస్తాయి కానీ 6000 సబ్స్క్రైబ్ అయ్యారు, మరి ఎందుకు రాలేదు నాకు డబ్బులు? అందరు డబ్బులు ఒప్పుకుంటూ చూపిస్తారు, అదిగో నాకు డబ్బులు వచ్చినాయి యూట్యూబ్లో, అదిగో నేను నెల సంపాదన, నా నెల పేమెంట్, నా నెల జీతము, నా నెలంతా ఒళ్ళు పులిసిపోయేలా కష్టపడ్డాను అని చూపిస్తారన్నా. మరి నాకెందుకు రాలేదన్నా? మరి వచ్చినట్టయితే నాకు రావాలి కదా. 6000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇంకా టైం వాచ్ అంటే ఏదో 4000 అవ్వాలంట, మనకు 2000 ఉన్నాయి. మరి ఏంటో మరి దాని సంగతి నాకు తెలీదన్నా. ఎవరైనా తెలిస్తే హెల్ప్ చేయండి. చదువుకుంటే కదా తెలవడానికి, చదువుకోకపోతే ఏలు ముద్ర గలం అలాగే ఉంటాం.
ఇప్పుడు చదువు అప్పుడు ఎక్కడ ఉందిలే అన్న, అప్పుడు లేదు కానీ లేకపోతే ఏమో చదువుకోలేమేంటి? అప్పుడు ఈ అమ్మ ఒడిలు, నాన్న ఒడిలు, తల్లి బడులు ఏమి ఉండవు అప్పుడు. అప్పుడు ఎప్పుడు అనుకుంటున్నాను, 2002లో అంతా బేకార్ చదువు అప్పుడు. ఇప్పుడు ఉన్నట్టు అప్పుడు లేదు కదన్నా. అప్పుడు చదువు, thank you అన్న, thank you like కొట్టినందుకు. అప్పుడు చదువు ఎలా ఉండేది తెలుసా? మాకు బళ్ళో వదిలేసి టీచరు, ఒక ఆడ టీచరు, ఒక మగ టీచరు మీటింగ్ పెట్టుకునేటోళ్ళు. లవ్ అంట లవ్, అలా ఉండేది అప్పుడు. అప్పుడే సంకనాకిపోయింది మా జీవితం. ఇప్పుడు అలా కాదు కదా, తొక్క రేగి తుప్పు తీస్తారు ఏ మాస్టర్ అయినా సరే, ఏ టీచర్ అయినా సరే. అప్పుడు స్టూడెంట్కి పట్టించుకునేటోళ్ళు ఏంటన్నా, గాలికి తిరిగినా ఆడ గాలికి తిరిగితే మాకెందుకు, మా జీతం మాకు వస్తుంది అనేటోళ్ళు అప్పుడు మాస్టర్లు. ఆ టైంలో 2004, 2020లో, 2000లో. ఇప్పుడు అలా కాదన్నా. అందుకే నా జీవితం సంకనాకింది ఇదిగో ఇలాగే. అందుకే రొయ్యల చెరువు మీద వచ్చి పడ్డా. రొయ్యలకి మేత వేసుకున్నా. రొయ్యలు రొయ్యలు యమ టేస్ట్ గా ఉంటది. రొయ్యలు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? అమృతం ఉన్నట్టే. చికెన్ మటన్ అవన్నీ వేస్ట్. మన రొయ్యలు తింటే మాత్రం హెల్త్కి హెల్త్, టేస్ట్కు టేస్ట్, ఆ విధంగా ఉంటుంది అనమాట. మన రాయలసీమలో రొయ్యలు ఎక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్? దొరుకుతాయా? రొయ్యలు దొరకవు. ప్లీజ్ అన్న లైక్ అన్న, చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఈ రాయలసీమ కుర్రోడికి. పొద్దున్నే అరిసి అరిసి గొంతు పోయింది కానీ లైక్ మాత్రం కొట్టట్లేదు. చలికి తలనొప్పి వచ్చేస్తుందన్న, మామూలుగా లేదు చలి. మన రాయలసీమలో ఉందన్న. గోదావరి జిల్లాలో అయితే గజ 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 వణుకుతుంది. ఎవరో మనుషులు చూసి వణికినట్టు అనిపిస్తుంది కానీ. Thank you అన్న, నా వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసినందుకు ప్రతి అన్నలకు, ప్రతి అక్కలకు, ప్రతి చెల్లెమ్మలకు thank you, thank you, thank you madam. సాటి మనిషి సాటి మనిషికి లైక్ కొట్టాలన్నా, ఏం చేద్దాం? కానీ మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టండి, ఏదో ఒకరు సక్సెస్ అవుతారన్ను ప్లీజ్ అన్న. ఎందుకంటే దాంట్లో కూడా చాలామంది సంపాదిస్తున్నారు, అది కొంతమందికి తెలీదు. ఏం లేదన్నా, వీడియోలు చేసుకుంటే వెళ్ళండి, పెట్టుకుంటే వెళ్ళండి, అంతే. ఏదో ఒక రోజు సక్సెస్ అదే అవుతారు. ఇప్పుడు నేను రొయ్యల చెరువు మీద ఉన్నా, అదిగో టైం పాస్కి చేసుకుంటున్నా అంతే. అదిగో ఆ ఫ్యాన్ చూడాలి, తిరుగుతూనే ఉంటుంది అన్నమాట రొయ్యల చెరువులో ఫ్యాను, లేకపోతే చచ్చిపోతాయి అన్న.
ఇంకేం చేద్దాం మనం, ఏం పని ఉంటుంది నాకు, ఇలా టైం పాస్ చేస్తూనే ఉంటా. మరి నాకు 6000 సబ్స్క్రైబర్లు ఉన్నారు, అన్నలు, చెల్లెలు, తమ్ముళ్ళు. మరి నాకెందుకు యూట్యూబ్లో డబ్బులు రాలేదనేది ఆలోచిస్తున్నా. అందరికి 1000కే సబ్స్క్రైబర్లు, 1000 సబ్స్క్రైబర్లకే వచ్చినాయని ఊపుతున్నారు. కానీ నాకు 6000 ఉన్నా కూడా రాలేదు. మరి ఎందుకో మరి యూట్యూబ్ ఆయనకి నేను నచ్చలేదో ఏమో తెలియదు మరి. అలా కూడా నచ్చాలా ఫ్రెండ్స్? మ్యాక్సిమం యూట్యూబ్లో డబ్బు వచ్చిన వాళ్ళు ఆడవాళ్ళు మాత్రమే ఉన్నారు, మగవాళ్ళు లేరు. ఇప్పటిదాకా ఏ మగవాడు చెప్పలేదు నాకు డబ్బులు వచ్చినా ఇదిగో నేను సంపాదించాను నెలకు ఇంత అని. మరి ఏమో మరి యూట్యూబ్ వాళ్ళు కూడా ఆడవాళ్ళని నచ్చి చేస్తారో ఏమో మానిటైజేషన్. నాకైతే అవ్వలేదు. రాయలసీమ కుర్రోణ్ణి భీమవరం నుంచి ఫ్రెండ్స్. నా వీడియో కనబడుతుందా ఫ్రెండ్స్? నేనైతే కనబడట్లేదు అనుకుంటున్నా, ఎందుకంటే డబ్బా ఫోన్ కదా. అందరు ఐఫోన్లు, యాపిల్ ఫోన్లు, బొంబాయి ఫోన్లు, చైనా ఫోన్లు, సికింద్రాబాద్ ఫోన్లు వాడుతున్నారు. కానీ నేను ఇదిగో మా రాయలసీమ ఫోన్ వాడుతున్నా, అందుకే కనబడట్లేదేమో అని. హ్యాపీ సండే అన్న, మంచిగా చికెన్ బిర్యానీ చికెన్ తినేసి హ్యాపీగా ఉండు సండే. నాకు ఎలాగో ఏ చికెన్ బిర్యానీ లేదు, ఏ సండే లేదు. ఇదిగో ఇలా పనిచేస్తూనే ఉండాలి. ఇదిగో రొయ్యల చెరువు మీద ఫ్యాన్ ఇదే, లోపల తిరుగుతాయి కదా ఫ్రెండ్స్ ఫ్యాన్లు, ఇయ్యే ఫ్యాన్లు. ఏమో ఈ భీమవరం గోదావరి జిల్లా అంతా ఈ బిజినెస్ అదే. ఆ బిజినెస్ ఎలా చేస్తారో ఏమో. ఇదిగో ఇవే ఫ్యాన్ ఫ్రెండ్స్. ఆ రొయ్యల చెరువులో తిరిగే ఫ్యాన్స్ ఇవే. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్నా. ఈ ఒక్క ఫ్యాన్ 30,000 అంట. చూడండి ఎలా ఉందో. ఒక్క ఫ్యాన్ 30,000 అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బతకచ్చు. ఏం చేద్దాం, నా జీతమే 15,000, ఈ ఫ్యాన్ వచ్చేసి 30,000 అంట. చూశారన్నా ఎంతటి దారుణము, ఎంతటి అన్యాయం, ఎంతటి గుసగుస, ఎంతటి సంస్కారము. ఈ ఫ్యాన్ 30,000 అంటే నా జీతం 15,000 అంటే ఇలాంటి ఫ్యాన్లు 40 ఫ్యాన్లు ఉంటాయి. చూడండి, నా జీతమే తక్కువ అంటే ఆ ఫ్యాన్ ఖరీదే ఎక్కువ. మనుషులకున్న విలువ, ఆ వస్తువులకున్న విలువ మన మనుషులకు లేదు, మన పనికి లేదు, మన జీతానికి కూడా లేదు ఎక్కడైనా సరే. ఒక్క గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి తప్ప. ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి పని తక్కువ, జీతం ఎక్కువ. మరి అది మరి వాళ్ళు ఏమైనా పోరాడుతున్నారో స్వాతంత్రం కోసం ఏమో తెలియదు, కానీ ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగం, అందరికీ ఉద్యోగం రావాలి. దానికోసమే ఉద్యోగం అనేది సుఖపెడుతుంది అనమాట.
ఉన్నాయి ఉద్యోగంలో కష్టపడే ఉద్యోగం కూడా ఉంది. కొంతమంది కాలు మీద కాలేసుకొని సంపాదించే ఉద్యోగం కూడా ఉంది. ఉద్యోగంలో రెండు రకాలు ఉన్నాయి. ఒళ్ళంతా పులిసిపోయి కష్టపడే ఉద్యోగం ఒకటి, కాలు మీద కాలేసుకొని ఉత్తిగా అలా ఒక పెన్ను సంతకంతో సంపాదించే ఉద్యోగం ఒకటి. అలా రెండు టైపుల ఉద్యోగాలు ఉంటాయన్నమాట. దానికోసం అందరూ ఉద్యోగం, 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 ఉద్యోగం. అందరికి ఉద్యోగం రావాలంటే ఇది అమెరికా లేకపోతే చైనానా? రాదు కదన్నా. ఎవడి తలరాత ఎక్కడుంటే వాళ్ళకే వస్తుంది. ఆ ఉద్యోగం కోసం లక్షలు తగలబెట్టి, లక్షలు ఖర్చు పెట్టుకున్న ఉద్యోగం రాకపోతే ఆబా అది ఎంత బాధ ఉంటుందో. మామూలుగా బాధ ఉంటుందన్నా? మామూలుగా ఉండదు కదా. మరి డబ్బులు డబ్బులు పోయే, ఉద్యోగం రాకపోయే. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్న. సండే ఇవాళ హ్యాపీ హ్యాపీ సండే సండే. నా ఇల్లు చూస్తారా నర్సాపురంలో? అదిగో నా ఇల్లుకు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఆ బంగ్లా కాదులే, ఏదో రేకుల షెడ్డు. పని చేసేటోళ్ళకి బంగ్లా ఇస్తారేంటి? బంగ్లా ఏం ఇవ్వరు కదా ఫ్రెండ్స్. అదిగో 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 రేకుల షెడ్డు, రేకుల డాబా. ప్లీజ్ అయిన లైక్ సబ్స్క్రైబ్ నా ఇల్లుకి. కుక్క చూసారా? ఏ డాగ్. ఈ కుక్కది నైట్ డ్యూటీ ఫ్రెండ్స్, నాదేమో పగల డ్యూటీ. అది నైట్ చేస్తుంది అనమాట, నేను పగలు చేస్తాను. దాన్ని కాదనుకొని ఎవరు లోపలికి రావడానికి వీల్లేదు, లేకపోతే కొరికేస్తారు కండ. చూస్తున్నారు కదా నా ఇల్లు. కుక్క పిల్లని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దగా ఉన్నాయో. రొయ్యల చెరువు మీద పిల్లలు. మీకేమైనా కావాలా డాబర్మాన్ పిల్లలు? ప్లీజ్ దాంట్లో ఒక లైక్ సబ్స్క్రైబ్.
ఐగో చలికి ఎలా వణుకుతున్నాయో, గజ గజ గజ. డాబర్ మ్యాన్ కుక్కలు అనమాట ఇవి. ఏయ్ మున్నా మురిగి చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా ఉన్నాయో. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్న. ఆరు ఉన్నాయి చూడండి ఎలా ముద్దుగా ఉన్నాయో డాబర్ మ్యాన్. మీకు కావాలా? నరసాపురం మండలం వాళ్ళు ఈ వీడియో చూస్తే కావాలేమో కామెంట్ పెట్టండి. ఊరు కుక్కలు కాదండి, జాతి కుక్కలు. డాబర్ మ్యాన్లో అదొక రకం. ఓకేనా? Bye friends, like and subscribe మర్చిపోకండి రాయలసీమ కుర్రోడికి.